సిమెంటరీ చేసిన వైపు కూడా ఇలాగే ఉండిద్ది. బెండింగ్ వర్క్స్ అయితే జరిగినాయి అండి. మనం అయితే ఇప్పుడు మార్కింగ్ అయితే చేశారు. అలాగే ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. అమరావతిలో ఈ హైకోర్టు దగ్గర, ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే చూపిస్తా అండి. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగో ఫ్రెండ్స్, మనమైతే ఇది చూస్తుందంతా హైకోర్టు ఏరియా అండి. పర్మనెంట్ హైకోర్టు కోసం చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే ఇక్కడ ఈ పనికిరాని రాడ్స్ని అయితే తీసేశారండి, చూడొచ్చు ఇవంతా. అలాగే ఇక్కడ రాడ్స్కి ఏంటంటే పైన మార్కింగ్ అనేది చేసుకున్నారనమాట. బాగున్న రాడ్స్ వరకు ఈ బాగున్న రాడ్స్ అయితే తొలగించారండి. చూడొచ్చు మొత్తం అయితే ఇలాగా తొలగించి పెట్టారనమాట పక్కన. ఇదిగోండి, ఇలాగైతే రాడ్స్ మొత్తం తొలగిస్తున్నారు, చూడొచ్చు మీరు. ఇటువైపు కూడా తీశారనమాట. ఇవన్నీ బాగున్న రాడ్స్ అండి. ఇలాగా బాగున్న అంతవరకేమో ఇలాగా మార్కింగ్ అనేది చేశారనమాట. పైన కనిపిస్తుందా వైట్గా అలాగా మార్కింగ్ అయితే చేశారు. అలాగే ఇది మొత్తం చూడండి ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది. ఇంతకుముందు ఇలాగ రాడ్స్ ఎక్కువ ఉండేవండి, ఇలాగా నుంచొని ఇలాగా స్ట్రైట్గా ఉన్న రాడ్స్ అయితే అవైతే తీశారనమాట. ఈ ముందు వైపు ఉన్నాయన్నీ తీసేశారు, ఇక్కడ వేశారు చూడొచ్చు మీరు. అలాగే నీళ్లు తోడకం కూడా మొత్తం పూర్తి అయిపోయిందండి. ఇక్కడ కూడా చూడొచ్చు ఈ పనులు అనేవి జరుగుతున్నాయి. త్వరలోనే హైకోర్టు దగ్గర పనులు అయితే మొదలు పెట్టేస్తారండి. సార్ చూడండి మొత్తం ఎలా ఉందో. ఈ నీళ్లు తోడడం కూడా పూర్తి అయిపోయింది కదండి, మోటార్లు కూడా తీసేస్తున్నారు అనమాట. అలాగే మనం ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి.
ఇక్కడ చూసుకుంటే మొత్తం ముందు వైపు మొత్తం నీట్గా చేసుకున్నారండి. ఈ మట్టి పేరుకుపోయిన దాన్ని మొత్తాన్ని తొలగిస్తున్నారు. అలాగే ఇక్కడ లోపల చూసుకుంటే అదిగోండి, ఈ రాడ్స్ అన్ని కటింగ్లు అనేవి చేశారనమాట. మీరు చూడొచ్చు, రాడ్స్ ఇటువైపు కటింగ్ చేసి మొత్తం సమానంగా చేశారండి నీట్గా. రాడ్స్ మొత్తం అయితే బాగా చేశారనమాట. ఇంకా మనం అటువైపు వెళ్ళి చూద్దామండి 543 టవర్స్ దగ్గర. చూడండి క్లారిటీగా పైన ఎలా కటింగ్ చేశారో. ఇక్కడ ముందు వైపు అయితే కట్ చేశారు రాడ్స్. ఈ పాడైపోయిన రాడ్స్ని అయితే రిమూవ్ చేస్తున్నారండి. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు చూసుకోవచ్చండి టవర్ నెంబరు 3 దగ్గరికి వచ్చామన్నమాట. చూడొచ్చు, లోపల మొత్తం నీట్గా చేసుకున్నారు. ఇలా జేసీబీతో అయితే మొత్తం శుభ్రం చేసుకుంటున్నారండి. అలాగే మనం ఇప్పుడు దాకా వెళ్ళలేదండి టవర్ నెంబర్ 3లోకి వెళ్ళి, ఇప్పుడు దాకా టవర్ నెంబర్ 4లోకి అయితే వెళ్ళలేదన్నమాట. వెళ్ళి చూద్దాం. ఇప్పుడు బయట నుంచే చూస్తున్నామండి. ఆ రాడ్స్ కూడా రిమూవ్ చేశారు కదండి. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకు ఒకసారి. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 4 అండి. మనం దీని దగ్గరికి ఇప్పుడు దాకా ఇంత క్లోజ్లో రాలేదన్నమాట. వెళ్ళి చూపిస్తాం మీకు. ఒకసారి చూడండి, మొత్తం ఇక్కడ లోపలైతే ఇలా ఉందండి. మనమైతే ఇప్పుడు దాకా రాలేదన్నమాట లోపలికి టవర్ నెంబర్ 4కి. ఈ టవర్, ఈ 4, 3 టవర్స్ పనులు అయితే మనకి L&T company వాళ్ళు అయితే చేస్తున్నారండి.
మనం ఎప్పుడు ఆ పైన నుంచి చూస్తామండి, ఇప్పుడే అనమాట మనం లోపలికి వచ్చి చూస్తున్నాం. అలాగే ఇక్కడ ఇదిగోండి, ఇలాగా పాడైపోయిన రాడ్స్ని అయితే తొలగిస్తున్నారండి, చూడొచ్చు మీరు. ఇవి ఏంటంటే సిమెంటరీ చేయలేదండి, అప్పుల్లో రాడ్డింగ్ బెండింగ్ వర్క్స్ అయితే జరిగినాయి అన్నమాట. అలాగే ఇదిగోండి, నీట్గా అనేది క్లీన్ చేసుకున్నారండి ఫ్లోర్ మొత్తం నీట్గా. అలాగే ఇవి కూడా చూడొచ్చు, చాలా నీట్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి, కొంచెం క్లోజ్కి వెళ్ళి చూపిస్తా అండి మీకు. ఇవైతే కొంచెం పాడైనాయండి మొత్తం, ఇవైతే తొలగిస్తున్నారనమాట. ఈ లోపల ఈ టవర్స్కి లోపల అయితే ఇలా ఉండిద్దండి రాడ్ వర్క్. చూడొచ్చు మీరు ఎంత స్టాండర్డ్గా ఉందో, రాడ్ వర్క్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆ టవర్స్ లోపల కూడా మనకి సిమెంటరీ చేసిన వైపు కూడా ఇలాగే ఉండిద్ది. మనం హైకోర్టు దగ్గర కూడా చూసాం కదండి, ఇది కూడా అలాగే, అది కూడా ఇలాగే అయిందనమాట. సిమెంటరీ చేయలేదండి అప్పుడు, రాఫ్ట్ వర్క్ జరిగిందనమాట. ఇదిగోండి, అలాగే ఇటువైపు చూడొచ్చండి. ఇటువైపు అయితే అసలు మనకి చెక్కు చెదరలేదండి. ఇటువైపు అయితే మొత్తం బాగానే ఉందన్నమాట. చూడొచ్చు మీరు ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తుంది ఏంటి అనేది, మొత్తం బాగుందండి. పైన రాడ్స్ కూడా బాగున్నాయి అన్నమాట. అలాగే మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దామండి. టవర్ నెంబర్ 5 లోపల దాకా వెళ్ళి చూపిస్తాను.
ఇదిగోండి టవర్ నెంబర్ 5 ఉంది, అటు వెళ్ళి చూద్దాం. మనమైతే 5వ నెంబర్ టవర్ దగ్గరికి వచ్చామండి. ఒకసారి చూడండి, ఇక్కడ పనులు అనేవి చేస్తున్నారండి. రాడ్ వర్క్ కూడా ఇక్కడ చాలా బాగుందండి, డ్యామేజ్ అవ్వలేదు ఏమాత్రం కూడా. చాలా బాగుందండి టవర్ అయితే స్ట్రాంగ్గా. ఇదిగోండి ఇదే టవర్లో మనకి వెనక పక్క సాయిల్ టెస్టులు జరుగుతున్నాయి. ఆల్రెడీ మనం చూసుకుందే కదండి, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇదైతే నేను వచ్చేసి తీస్తుంది లంచ్ టైం అండి. అందుకోసమని అయితే వర్కర్లు అందరూ లంచ్కి వెళ్ళారనమాట. ఆ టైంలో అయితే నేను వచ్చానండి. మామూలుగా అయితే లోపలికి ఎవరికి ఎలో చేయట్లేదండి.